Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మేము కూడా చాలా బాగున్నాం అన్నమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే ఒక స్పెషల్ వ్లాగ్ అనమాట. ఎందుకంటే ఇది సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ రోజు తీసిన వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు వచ్చేసి మా చిన్న పాప birthday అనమాట. ఇంకా దేవి నవరాత్రుల్లో రావడం చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. ఇంకా మార్నింగే లేచేసి ఇంటి పనులు అయితే చేసేసుకున్నాను. ఇంకా చేసేసుకున్న తర్వాత పాపకి మంచిగా నలుగు పెట్టేసి తలస్నానం అయితే పోసాను అన్నమాట. ఇంకా పోసేసిన తర్వాత ఇంకా అందరం రెడీ అయిపోయి ఇదిగోండి గుడికి అయితే వచ్చామన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ఈ మండే వచ్చింది కదా ట్వంటీ నైన్త్, సండే రోజు కూడా మార్నింగ్ మేము ఇక్కడ దుర్గా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. వచ్చినప్పుడు అక్కడ ఒక దంపతులు అమ్మవారికి చీర పెడుతున్నారు. ఇంకా అది చూసేసి మా చిన్న పాప అడిగిందనమాట, మమ్మీ మనం కూడా తీసుకొద్దామా అనేసి అంటే సర్లే అన్నట్టు సండే ఈవినింగ్ వెళ్ళేసి షాపింగ్ చేసేసి ఇంకా మండే రోజైతే అమ్మవారికి చీర, గాజులు, పసుపు, బొట్టు, పండ్లు, ఇంకా వచ్చేసి ఏంటంటే పూలు అన్నీ తీసుకొని వచ్చామన్నమాట. ఇంక ఎట్లాగో మా చిన్న పాపే అంది కదా అన్నట్టు, ఇంక తనది కూడా birthday కదా అన్నట్టు ఇంకా ఆ పాప చేతుల మీదనే అమ్మవారికి అయితే చీర పెట్టేశామండి. అసలు దుర్గా నవరాత్రుల్లో అమ్మవారికి చీర పెట్టడం ఇదే First Time అనమాట. ఇంక ఈ year నుంచి ఎవ్రీ year పెట్టాలన్నట్టు అనుకున్నానండి. చాలా మంచిగా అనిపించింది అనమాట అమ్మ మా చిన్న పాపతోటి స్టార్ట్ చేయడము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత ఇంకా పాప పేరు మీద మంచిగా అర్చన అయితే చేశారండి పంతులు. చాలా బ్లెస్సింగ్ అనిపించింది. ఇంకా బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారనమాట, ఆశీర్వాదం ఇస్తారు కదా, ఇంకా అది కూడా ఇచ్చేసారు. ఇంక ఇచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ వేరే ఏంటి ఆ రోజు మళ్ళీ ఏంటంటే అమ్మవారి అలంకారము సరస్వతి దేవి అలంకారం అనమాట. ఇంకా అక్కడ కూడా వెళ్ళేసి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. కానీ అక్కడ వీడియో ఎలో లేదనమాట. ఇంకా నెక్స్ట్ ఇంటికి వచ్చేసి ఇదిగోండి cake cutting అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఇది సండే రోజు నైటే వచ్చింది, కానీ మా పాప లెవెన్కి అలా నిద్రపోయిందనమాట. ఇంకా సర్లే తను ఎందుకు డిస్టర్బ్ చేయడము అన్నట్టు తనైతే ఏమీ లేపలేదు. ఇంకా మా వరకు ఓన్లీ ఫ్యామిలీ వరకే కేక్ అయితే కట్ చేసామండి. ఎందుకంటే holidays కదా, Dasara holidays అయ్యేసరికి మా కమ్యూనిటీలో తన ఫ్రెండ్స్ అందరూ ఊరు వెళ్ళిపోయారనమాట.
Birthday to you. Happy birthday to you.
ఇంకా అందుకోసమే ఓన్లీ మేము నలుగురమే చాలా సింపుల్గా కేక్ కటింగ్ అయితే చేసామన్నమాట.
Happy birthday, dear Harshika. Happy birthday to you.
కానీ చాలా హ్యాపీగా జరిగిందండి ఆ డే మాత్రము.
వదలు వద్దను.
May God నేను పెడతా. Bless you dear Harshika.
Harshika, happy birthday to you.
Happy birthday to
కానీ నిజంగా మా చిన్న పాప పుట్టినరోజు మాత్రం చాలా స్పెషల్ డే అండి.
తీసుకో అక్కడ
ఎందుకంటే అది అసలు ఆమె బర్త్ birthday రోజైతే ఎన్ని ఫేస్ చేసామో అనమాట.
పక్కకు కింద చేయబెట్టు జీవుడు దా తిను, ఐస్ క్రీమ్ తినకూడదా?
ఎందుకో అది కడుపులో పడ్డప్పటి నుంచి ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉండేది. ఇంకా తను కూడా పాపం ఒక టూ మంత్స్ ముందే, అంతే సెవెంత్ మంత్లోనే పుట్టేసింది అనమాట.
కొంచెం కొంచెం పట్టు.
కానీ దానికి ఉన్నంత టాలెంట్, దానికి ఉన్నంత హుషారు అసలు చాలా యాక్టివ్గా ఉంటుందండి నిజంగా.
రండి మీరు రండి, ఇదే రండి.
కానీ మా చిన్న పాప పుట్టినప్పుడు అందరూ అంటే మా రిలేటివ్స్లో చాలామంది అన్నారు, అయ్యో మళ్ళీ పాపనే పుట్టిందా, సెకండ్ బేబీ కూడా గర్ల్ చైల్డ్ అన్నారులే.
ఇలా ఎప్పుడు నన్ను విష్ చేసావా?
కానీ నేను మా హస్బెండ్ మాత్రం అది పుట్టిన తర్వాత ఎప్పుడు ఇంతవరకు నాకు ఇద్దరు అమ్మాయిలు అని ఎప్పుడు బాధపడలేదండి.
చూసి నేర్చుకో మమ్మీ. ఎవరి birthday నాకు అర్థం కాదు.
ఎందుకంటే ఆ ఇద్దరు అమ్మాయిలు మా ఇంటి మహాలక్ష్ములు అన్నమాట. నిజంగా చాలా బ్లెస్డ్ అనిపిస్తుందండి. ఇంకా చాలా సంతోషంగా ఇంకా మా cake cutting అయితే చేసేసామన్నమాట. ఇంకా చేసేసిన తర్వాత తిన్నాము. అది తినేసిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేసుకొని ఇంట్లోనే లంచ్ అయితే చేసేసాం. యాక్చువల్గా బయటికి వెళ్దాం అనుకున్నలే కానీ దట్టు నవరాత్రుల్లో నాన్ వెజ్ తినట్లేదు, that Monday అసలే తినము కాబట్టి ఇంట్లోనే చేసుకొని తినేసామన్నమాట. ఇంకా తిన్న తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ అలా బిర్లా టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. కానీ బిర్లా టెంపుల్లో ఇంకా నవరాత్రులు అయ్యేసరికి అసలు టైట్ సెక్యూరిటీ ఉందన్నమాట. ఫోన్ ఎలో లేదు, అక్కడ వీడియో అయితే ఏం తీయలేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బిర్లా టెంపుల్ అయిపోయిన తర్వాత ఇదిగోండి హుస్సేన్ సాగర్కి అయితే వచ్చామండి ట్యాంక్ బండికి. ఇంకా అక్కడ ఏంటంటే నెక్స్ట్ ట్యూస్డే రోజు సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకోసమే అక్కడే మొత్తం డెకరేట్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ అస్సలు ఎలో లేదన్నమాట. ఇంకా అందుకోసమే కార్లోనే చూసుకుంటూ మేము ఎప్పుడో బెంగళూరుకి వెళ్ళే ముందు వచ్చాము ట్యాంక్ బండికి. ఇంకా ఆ విశేషాలన్నీ గుర్తు చేసుకుంటూ ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ కార్లోనే తిరుక్కుంటూ ట్యాంక్ బండు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ దీపం ఉంది కదా, ఇది కూడా మేము వెళ్ళేటప్పుడు అప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంక ఇప్పుడేమో కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడడం First Time. కానీ నైట్ టైం చూస్తే చాలా బాగుండేది. ఇంకా నెక్స్ట్ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇదేం తెలుసా, మా హస్బెండ్కి ఆఫీస్లో గిఫ్ట్ ఇస్తారనమాట. ఎవ్రీ దసరాకి పండగకి స్వీట్స్ ఇస్తారు కదా, ఇంకా ఆ స్వీట్ బాక్స్ మా హస్బెండ్ వాళ్ళ కొలీగు మా కమ్యూనిటీలోనే ఉంటారు. ఇంకా ఆ రోజైతే మా హస్బెండ్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. ఇంకా అందుకోసమే తనైతే తీసుకొచ్చి ఇస్తే ఇంకా మా birthday బేబీ మా చిన్న పాపనే ఇంకా ఆ స్వీట్స్ని అయితే ఓపెన్ చేసింది. ఓపెన్ చేసి ఇదిగో చూస్తుంది అనమాట. ఇంక ఇవే తింటారు, ఒక టూ వీక్స్ వరకు ఈ స్వీట్స్ తింటూనే ఉంటారన్నమాట. ఇదేనండి స్పెషల్ ఏమీ లేకుండా సంతోషంతో చాలా సాదా సీదాగా మా చిన్న పాప birthday రోజైతే ఇలా డేని అయితే స్పెండ్ చేసామన్నమాట. కానీ అమ్మవారి బ్లెస్సింగ్స్ మా చిన్న పాప అసలు నిజంగా చాలా మంచిగా అనిపించింది అనమాట. ఆ రోజు అమ్మవారికి చీర అవి ఇవి పెట్టడము, ఇంకా తను అనుకున్న గిఫ్ట్లు కూడా ఇచ్చామన్నమాట. కానీ అవన్నీ వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇదేనండి ఈ రోజు వ్లాగ్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.